హాయ్ ఫ్రెండ్స్, చూడండి, వర్షం చాలా దారుణంగా పడుతుంది. ఈ రోజుకి 4 రోజులు బట్టి వర్షం కురుస్తుంది. బయటికి ఎక్కడికి కూడా వెళ్ళడానికి వీలు కుదరలేదు. చూడండి, ప్రస్తుతం మనం మా ఊరి గజ్జాలమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నాము. అమ్మవారి గుడి మీకు చూపిస్తాను చూడండి. కనిపిస్తుంది కదా, పాత విగ్రహం భూమిలో పుట్టబడ్డది. అమ్మవారిని చూపిస్తాను చూడండి. అమ్మవారి విగ్రహం చాలా బాగుంది కదా. చూడండి, ఆయన పోతురాజు బాబు. ఇంకెందుకు లేటు, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. Okay, bye.